తెలంగాణ ఎడ్యుకేషన్ న్యూస్ టీవీ వీక్షకులు నమస్కారం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం నూతనంగా తీసుకొచ్చిన 3 చట్టాలపైన ఉస్మానియా విశ్వవిద్యాలయం న్యాయ కళాశాల సీనియర్ ప్రొఫెసర్ ప్రొఫెసర్ జీబీ రెడ్డి గారితో రెండవ భాగంలో భాగం మీతో మాట్లాడుతున్నాం. ఈ యొక్క చట్టాలపై అవగాహన కలిగి ఉండటం అన్నది ప్రతి భారతీయ పౌరుడికి, ప్రతి సిటిజన్స్కి అవసరం. కాబట్టి ఈ కొత్త చట్టాలు ఏం చెప్తున్నాయి, వాటిలో ఉన్న లోపాలేంటి, ప్రయోజనాలు ఏంటి అన్నిటి అంశాలమైన సారు లోతుగా ప్రస్తావిస్తారు. కాబట్టి మీరు ఇంటర్నే మరొకసారి కోరుకుంటూ సార్ ప్రొఫెసర్ జీబీ సార్ నమస్కారం సార్.
నమస్కారం. నమస్కారం.
సార్, భారతీయ న్యాయ సంహిత 2023 ద్వారా ప్రవేశపెట్టబడిన నేరాలు మరియు శిక్షలు తదితర విషయాల గురించి మన ప్రేక్షకుల కోసం విశదీకరించండి సార్.
ఇంతకుముందు నేను చెప్పినట్టు ఈ భారతీయ న్యాయ సంహితలో కొన్ని కొత్త నేరాల్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఇప్పుడు దీంట్లో ఒక చిన్న ఎగ్జాంపుల్, దేశద్రోహం అనేది ఇంతకుముందు సెక్షన్ 124A Indian penal code కింద అది బ్రిటిష్ వారు ఒరిజినల్గా 1860వ సంవత్సరంలో పెట్టిన చట్టం అది. ఎందుకంటే భారతీయులు వాళ్ళకు వ్యతిరేకంగా మాట్లాడకూడదు, లేకపోతే తిరుగుబాటు చేయకూడదు అనే ఉద్దేశంతో పెట్టినారు.
పోరాటం చేయకూడదు, ప్రశ్నించకూడదు.
చేయకూడదు, అది అప్పుడు కింగ్ కానీ క్వీన్ కానీ రాజు కానీ రాణి కానీ వాళ్ళకు వ్యతిరేకంగా ఏం చేయకూడదు అనే ఉద్దేశంతో పెట్టారు. కానీ ఈ గడిచిన దాదాపు 150 పైన సంవత్సరాల్లో దీని గురించి తీవ్రమైన చర్చ జరిగింది. ఒకసారి సుప్రీంకోర్టు అసలు ఇది మంచి చట్టమే, దీన్ని కొట్టేయాల్సిన అవసరం లేదని చెప్పింది. కానీ ఈ మధ్య కాలంలో జస్టిస్ ఎన్వి రమణ గారు చీఫ్ జస్టిస్గా ఉన్న సమయంలో ఒక కేసులో ఏం చెప్పారంటే, ఇది కొలోనియల్ లా, అంటే వలసవాద చట్టము, ఇప్పుడు ఆ విదేశీ పాలకులు మన దగ్గర లేరు, మనము దేశద్రోహం అనే దాన్ని ఇప్పుడున్న రూపంలో దీన్ని ఉంచడానికి వీలు లేదు, దీని మీద ఇప్పుడు దీన్ని ఒక పెద్ద బెంచ్ అంటే రాజ్యాంగ ధర్మాసనానికి మనం నివేదిస్తాము, అంతవరకు ఏ ప్రభుత్వం కానీ అంటే దేశం మన కేంద్ర ప్రభుత్వం కానీ లేకపోతే రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఈ దేశద్రోహం అనే దాన్ని ఎవరి మీద ప్రయోగించొద్దు అని చెప్పి వాళ్ళు ఒక స్టే లాగా విధించారు. ఇప్పుడు ఏం చేశారంటే దీని తర్వాత ఈ కొత్త చట్టాలు వచ్చినాయి. దాంట్లో సెక్షన్ 152 ప్రకారం ఏం చేశారు వాళ్ళు, మన భారతదేశ అఖండత కానివ్వండి, ఐక్యత కానివ్వండి, లేకపోతే సార్వభౌమత్వం కానివ్వండి, ఇట్లాంటి వాటికి వ్యతిరేకంగా ఎవరు వాళ్ళ మాటల ద్వారా కానీ, ఎలక్ట్రానిక్ మాధ్యమం ద్వారా కానీ, చేతల ద్వారా కానీ వాళ్ళు వ్యతిరేకంగా పనిచేసినప్పుడు వాళ్ళని శిక్షించే అవకాశం ఉంది అని చెప్పి దాన్ని ఇంకొక రూపంలో తీసుకురావడం జరిగింది.
సమరస్యత
అంటే ఇది రాజద్రోహం నుంచి దేశద్రోహం తీసుకొచ్చినారు.
ఏ సార్ ఈ దీంట్లో
సెడిషన్ 152 ఇంతకుముందు ఒక విధంగా చెప్పాలంటే అది రాజద్రోహం.
సరా
ఇప్పుడు రాజే లేనప్పుడు రాజద్రోహం ఎక్కడ ఉంటుంది? అందుకోసమని రాజద్రోహం దేశద్రోహంగా మార్చబడిందని అనుకోవచ్చు.
సరా
ఇదొక మంచి పరిణామం.
ఇదొకటి. ఇక రెండోది కూడా నేను ఇంతకుముందు చెప్పాను, ఉగ్రవాదం ఉంది. ఉగ్రవాదం, తీవ్రవాదం, ఉగ్రవాదం అంటాం.
అదనా
ఈ ఉగ్రవాద చర్య అనే దాని గురించి ఇంతకుముందు ఇండియన్ పీనల్ కోడ్లో ప్రస్తావనే లేదు. ఇప్పుడు కొత్తగా తీసుకురావడం జరిగింది. అసలు ఉగ్రవాద చర్య అంటే ఏంది అనే ఉద్దేశంతో వాళ్ళు మొత్తం తీసుకొచ్చినారు. దీంట్లో శిక్షను కూడా ఇక్కడే పెట్టినారు. అంటే ఈ నిర్వచనాన్ని ఎక్కడి నుంచి తీసుకున్నారంటే ఆ 1967 చట్టం ఏదైతుందో అన్లాఫుల్ యాక్టివిటీస్ ప్రివెన్షన్ యాక్ట్, అది తీసుకొచ్చి దీంట్లో ఒక నేరంగా దాన్ని ఇంక్లూడ్ చేసినారు. అదేవిధంగా ఇంతకుముందు మాబ్ లించింగ్ అని చెప్పాను, ఆ వర్డ్ యూజ్ చేయలేదు. మూక హత్య అనే పదాన్ని వాళ్ళు పదబంధాన్ని యూజ్ చేయలేదు. కానీ అదే అర్థం వచ్చేలాగా ఏం చేశారంటే ఇంతకుముందు తెహసీన్ పూనావాలా అని ఒక ఆయన రాజకీయవేత్త, అదేవిధంగా సోషల్ యాక్టివిస్ట్ కూడా, ఆయన సుప్రీంకోర్టుకు వెళ్ళారు. ఈ మూక హత్యలు జరుగుతున్నాయి, ముఖ్యంగా ఈ మాబ్ లించింగ్ వేరే రకరకాల కారణంతో, అది మతం పేరు మీద కావచ్చును, లేకపోతే భాష కావచ్చు, ప్రాంతం కావచ్చు, వాటి ఇట్లాంటివి జరిగితే మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతుంది, తీవ్రమైన నేరాలు ఉన్నాయని వాళ్ళు చెప్పినప్పుడు సుప్రీంకోర్టు కూడా దీని మీద ఒక చట్టం తీసుకురావాలనే సజెషన్ చేయడం జరిగింది. దాన్ని ఇప్పుడు ఈ ఇండియన్ పీనల్ కోడ్ ప్లేస్లో వచ్చిన భారతీయ న్యాయ సంహితలో కొత్తగా ఒక సపరేట్ నేరంగా పరిగణిస్తూ ఉన్నారు. ఐదుగురు కానీ అంతకు మించిన వ్యక్తులు ఈ మూక హత్యకు పాల్పడితే వాళ్లకు తీవ్రమైన శిక్షలు ఉంటాయనేది ఒక కార్యక్రమం. ఇంకొకటి, అదేవిధంగా వ్యవస్థీకృత నేరాలు ఏవైతున్నాయో ఇంతకుముందు చెప్పాను, రిపీట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆర్గనైజ్డ్ క్రైమ్ అన్నది సమాజానికి ఒక పెద్ద సవాల్. అది దొంగతనం అనేది ఒక చిన్న విషయమే కాదు, రకరకాలు ఉంటాయి. అది మొత్తం ఈ మానవ రవాణా, హ్యూమన్ ట్రాఫికింగ్ సంబంధించి ఉండొచ్చు, లేకపోతే దొంగతనాలు ఉండొచ్చు, ఇంకా మిగతా ఏమన్నా ఉండొచ్చు, ఆర్థిక పరమైనవి కాకుండా మిగతా ఉండొచ్చు. ఇవి కంటిన్యూగా అంటే చేస్తూ ఉంటే అవి మనకు ఈ ఆర్గనైజ్డ్ క్రైమ్ డెఫినేషన్లో వస్తాయి. దాన్ని తీసుకొచ్చారు. అదేవిధంగా పెట్టి ఆర్గనైజ్డ్ క్రైమ్ అనేది కూడా ఒకటి తీసుకొచ్చినారు. అంటే చిన్న, అంటే పూర్తిగా తీవ్రత తక్కువ ఉన్నా కూడా అది ఆర్గనైజ్డ్ క్రైమే అని చెప్పి ఈ రెండింటిని కూడా దీంట్లో చేర్చడం జరిగింది. అదేవిధంగా మహిళల పట్ల జరిగే నేరాల్లో ఒక కొత్త దాన్ని ఏంటంటే ప్రలోభాలకు గురి చేసి వారితో శారీరక సంబంధాలు పెట్టుకోవడం అనేది దాన్ని ఒక అంటే ఒక డిసెప్షన్, మోసపూరిత ప్రలోభానికి సంబంధించి శారీరక ఈ వాంఛలు తీర్చుకున్నప్పుడు దాని మీద సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు చాలా ఉన్నాయి.
సంబంధం
ఇంతకుముందు ఇద్దరికి ఇష్టం ఉంది కాబట్టి దాన్ని అసలు రేప్ కింద పరిగణించలేమని కూడా కొన్ని కేసుల్లో సుప్రీంకోర్టు కూడా చెప్పింది. ఇప్పుడు దాంట్లో ఒక క్లారిటీ ఇస్తూ వాళ్ళు ఏం చెప్పారంటే ఈ ఇప్పుడు అట్లాంటిది ఏం చేసినా కానీ అది ఒక నేరం కింద వస్తుంది అనేది,
అవతల వాళ్ళ ఇష్టమైన కూడా.
ఇష్టమైనా కూడా ప్రలోభంతో జరిగిందని వాళ్ళు చెప్పినప్పుడు ఖచ్చితంగా నేరం కింద వస్తుంది. ఇవే కాకుండా కొన్ని విషయాల్లో ఇప్పుడు శిక్షలను తీవ్రతరం చేయడం జరిగింది. ఇప్పుడు ఇంతకుముందు జనరల్గా ఏంటంటే లైఫ్ ఇంప్రిజన్మెంట్ అనగానే, జీవిత ఖైదు అనగానే మనం సినిమాలో చూసేవాళ్ళం, ఓ 14 సంవత్సరాల తర్వాత అని వచ్చేది, ఆయన జైలు నుంచి బయటకు వచ్చేవాడు. అది కరెక్ట్ కాదు. అది గవర్నమెంట్ వాళ్ళ విచక్షణాధికారంతో మంచి నడవడిక ఉంటే రిలీజ్ చేసేవాళ్ళు, అంతేగాని రైట్ కాదు. ఇప్పుడు ఏం చేశారు, కొన్ని నేరాలకు ముఖ్యంగా ఈ మొత్తం రేప్ కానీ, గ్యాంగ్ రేప్ కానీ, ఈ మూక అత్యాచారాలు కానీ ఇవన్నీ జరిగినప్పుడు దాంట్లో లైఫ్ ఇంప్రిజన్మెంట్ అంటే ఆయన తదనంతర జీవితకాలం మొత్తం అనే కాన్సెప్ట్ తీసుకొచ్చారు. అంటే remainder of the natural life. ఒక మనిషి 90 ఏళ్ళు బతికితే 90 ఏళ్ళ వరకు జైల్లో ఉండాలి. ఇది 14 ఏళ్ళు, 15 ఏళ్ళు, 20 ఏళ్ళు అని కాదు, జీవితాంతం జైల్లో ఉండాలి.
జీవితాంతం
అట్లాంటి వాళ్ళకి బెయిల్లు, పేరోళ్ళు అట్లాంటి ఏముండవు అనే ఉద్దేశంతో తీసుకొచ్చారు. సో ఇది మహిళలకు కొంత రక్షణ కల్పించే అంశం.
ఇది
ఇది ఇట్లాంటి చాలా తీసుకురావడం జరిగింది. సో ఆ విధంగా చెప్పాలంటే ఇప్పుడు మారుతున్న మన సమాజంలోని సంస్కృతిని అర్థం చేసుకొని, మారుతున్న నేర ప్రవృత్తిని అర్థం చేసుకొని వీటన్నిటినీ ఒకే గొడుగు కింద తీసుకొచ్చే కార్యక్రమం చేశారు. దాంట్లో ఇవి కొన్ని ముఖ్య భాగాలు.
సార్, ఇప్పుడు ఇంతకుముందు సార్ క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ 1973 1973 మరియు దాని స్థానంలో వచ్చిన భారతీయ నాగరిక్ శిక్షా సంహిత 2023లోని ప్రధాన అంశాల గురించి కొద్దిగా ప్రస్తావించండి సార్.
ఈ భారతీయ నాగరిక సురక్ష సంహిత అంటే వాళ్ళు దీన్ని బాగా సపోర్ట్ చేసే వాళ్ళు ఏం చెప్తారంటే, ఇది నాగరిక్ అంటే సిటిజన్స్ సంబంధించి వాళ్ళకు సురక్షను అంటే ఒక మంచి రక్షణను కల్పించే సంహిత అనే ఉద్దేశంతో చెప్తా ఉన్నారు.
సంరక్షణ
దీన్ని మనం క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ 1973 అని ఇంతవరకు ఉండింది, నిన్నటి వరకు, అంటే మనం 30 జూన్ 2024 వరకు ఉండింది. దాన్ని రిప్లేస్ చేసుకుంటూ దాని స్థానంలో తీసుకురావడం జరిగింది. అయితే దీంట్లో ఇన్ఫ్యాక్ట్ కొన్ని సెక్షన్స్ పెంచడం కూడా జరిగింది. 528 సెక్షన్లు ఉన్నాయి ఇప్పుడు. ఇది ఇప్పుడు నిజంగా చెప్పాలంటే ఈ మూడు చట్టాల్లో ఈ చట్టంలో మాత్రమే అన్నిటికన్నా ఎక్కువ మార్పులు తీసుకురావడం జరిగిందని చెప్పొచ్చు.
ఈ చట్టంలో
ఈ భారతీయ నాగరిక్ సురక్ష సంహిత bnss 2023 చట్టం ఏదైతుందో దాంట్లో తీసుకురావడం జరిగింది.
మార్పులు బాగా వచ్చినాయి.
మార్పులు చాలా వచ్చినాయి, ముఖ్యంగా ప్రొసీజర్స్లో. దీంట్లో కొన్ని ఉటంకిస్తా. ఇప్పుడు ఒకటి ఏంటంటే ఫస్ట్ ఈ సాంకేతికతను అంటే టెక్నాలజీని ఇంటిగ్రేట్ చేసే కార్యక్రమం చేశారు ఈ న్యాయ ప్రక్రియలో. అంటే ఇది విచారణ కావచ్చును, పరిశోధన, నేర పరిశోధన కావచ్చును, మిగతా దాంట్లో ఎట్లా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సమన్స్ అంటే మన కోర్టు నోటీస్ ఇస్తుంది, మీరు పలానా రోజు నాడు మా ముందు రావాలని చెప్పి.
ఆధార్ కావాలి కోర్టు ముందు.
ఇప్పుడు ఎలక్ట్రానిక్ మాధ్యమం ద్వారా ఇవ్వచ్చు, SMS ద్వారా ఇవ్వచ్చు, ఈమెయిల్ ద్వారా ఇవ్వచ్చు. ఇదొక కార్యక్రమం. అంటే ఎలక్ట్రానిక్ సమన్స్. లేకపోతే ఇంకొకటి, ఇప్పుడు పోలీస్ వాళ్ళు ఏదైనా విచారణ చేస్తున్నారు అనుకోండి, దాన్ని ఆడియో విజువల్ రికార్డింగ్ చేయాల్సిన అవసరం ఉంటుంది వాళ్ళు ప్రశ్నిస్తున్నప్పుడు. లేకపోతే ఒకవేళ కన్ఫెషన్ ఒప్పుకుంటాడు, నేరంని ఒప్పుకునే కార్యక్రమం ఒక్కొక్కసారి ఉంటుంది, అది జడ్జి ముందే ఒప్పుకోవాలి, దాన్ని కన్ఫెషన్ అంటాం. దాన్ని కూడా రికార్డ్ చేయాలి, వీలుంటే మొబైల్ దాంట్లో రికార్డ్ చేయాలి. ఇదొకటి. ఇదే కాకుండా ఇంకొక ఎగ్జాంపుల్, ఇప్పుడు నేర బాధితులు ఉంటారు, విక్టిమ్ అంటాం. ఇప్పుడు నా మీద ఒక నేరం జరిగింది, నేను నేర బాధితుని, నేను కంప్లైంట్ ఇచ్చాను. కానీ ఇంతకుముందు పరిస్థితి ఏముండేదంటే అసలు ఆ నేరానికి సంబంధించి ఏం జరుగుతుంది అనేది నాకేం తెలిసేది కాదు. ఎందుకంటే అది పోలీసు వాళ్ళు వాళ్ళ ప్రక్రియలో వాళ్ళు చేసుకుంటూ పోయేవారు. ఇప్పుడు అట్లా కాదు, నాకు 90 రోజుల వరకు పోలీస్ వాళ్ళు నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అంటే ఈ ప్రోగ్రెస్ ఏం జరిగింది, ఇంతవరకు ఈ నేరానికి సంబంధించి ఎవరిని అరెస్ట్ చేసినారు, ఏం పరిశోధన జరిగింది, పోలీస్ రిపోర్ట్ ఏమి ఇచ్చినారు, ఇట్లాంటివన్నీ. అదేవిధంగా ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. ఇప్పుడు ఎలక్ట్రానిక్ ఎఫ్ఐఆర్ అని ఒకటి కొత్తగా పెట్టినారు, ఈ ఎఫ్ఐఆర్. చాలామంది నేర బాధితులు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు డైరెక్ట్గా పోలీస్ స్టేషన్లకు రారండి, ఇది వాస్తవం. కారణాలు చాలా ఉంటాయి, భయంతో కావచ్చును, సంకోచంతో కావచ్చును, తెలియక కావచ్చును, లేకపోతే కొన్ని జ్యూరిస్డిక్షన్ ఇష్యూస్ ఉంటాయి, పరిధులు దీనికి సంబంధించి. ఇప్పుడు కొత్త కాన్సెప్ట్ ఏం పెట్టారంటే రెండు రకాల ఎఫ్ఐఆర్ను దీంట్లో ఉటంకించడం జరిగింది. ఒకటేమో EFIR, electronic FIR, first information report, ప్రాథమిక ఇది ఇన్ఫర్మేషన్ రిపోర్ట్. దీన్ని వీళ్ళు ఈమెయిల్ ద్వారా కానీ ఏ ఎలక్ట్రానిక్ మీన్స్తో కానీ ఇవ్వచ్చు. వీళ్ళు పోలీస్ వాళ్ళకి ఇచ్చి 3 రోజుల్లో దానికి సంబంధించిన ఏమైనా ఆధారాలు ఉంటే వాళ్ళకి అందజేయాలి. దీన్ని వాళ్ళు రికార్డ్ చేయాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంటుంది, పోలీస్ వాళ్ళకు ఉంటుంది. దాంట్లో పోలీస్ వాళ్ళు విచారణ చేసుకోవచ్చును. ఇదొక అంశం. ఇంకొక కాన్సెప్ట్ ఏం తెచ్చారంటే జీరో ఎఫ్ఐఆర్ అని తీసుకొచ్చారు. ఈ జీరో ఎఫ్ఐఆర్ అన్నది నిర్భయ కేసు 2012 తర్వాత కొంచెం ప్రాచుర్యంలోకి వచ్చింది. జీరో ఎఫ్ఐఆర్ ఏంటంటే మనం చాలాసార్లు చూస్తుంటాం, ఒక పోలీస్ స్టేషన్ పరిధిలో నేరం జరిగితే ఇంకో పోలీస్ స్టేషన్ పరిధిలో కంప్లైంట్ ఇస్తే వాళ్ళు తీసుకోరు, ఇది మాకు సంబంధించింది కాదు, మీరు ఫలానా పోలీస్ స్టేషన్కి వెళ్ళండి అంటుంటారు.
గతంలో ఇప్పటి వరకు.
ఉండేది. ఆ తర్వాత సుప్రీంకోర్టు చెప్పింది ఒక కేసులో, అట్లా కాదు, మీరు ఎక్కడున్నా కానీ కేసును అయితే మీరు ఎఫ్ఐఆర్ చేయాల్సిందే, దాని తర్వాత మీరు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో. ఇప్పుడు దాన్ని కూడా వ్యవస్థీకృతం చేశారు, దీంట్లో రికగ్నైజ్ చేయడం జరిగింది జీరో ఎఫ్ఐఆర్.
అంటే ఎక్కడే కేసు పెట్టుకోవచ్చు.
ఎక్కడ ఆదిలాబాద్లో నేరం జరిగితే హైదరాబాద్లో కూడా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసుకోవచ్చు.
అంతే సార్.
అది ఎందుకంటే ఇది వీళ్ళ బాధితుల సౌలభ్యం కోసం ఇది జీరో ఎఫ్ఐఆర్, జీరో ఎఫ్ఐఆర్, ఈఎఫ్ఐఆర్ అంటే ఈ విధంగా.
జీరో ఎఫ్ఐఆర్ ఉంటుందండి.
ఇప్పుడు అదే కాకుండా ఇప్పుడు కొన్ని నేరాలకు సంబంధించి ఫోరెన్సిక్ ఇన్వెస్టిగేషన్ కంపల్సరీ అని పెట్టారు.
అంటే ఫోరెన్సిక్ ఇన్వెస్టిగేషన్ అన్నప్పుడు ఏంటంటే ఈ పోలీస్ వాళ్ళ మీద ఒక బాధ్యతను పెట్టడం జరిగింది. కొన్ని నేరాలు, ముఖ్యంగా ఈ మొత్తం 7 ఏండ్లు అంతకన్నా పైన శిక్ష పడే నేరాలు ఏవైతున్నాయో దాంట్లో ఫోరెన్సిక్ సాక్ష్యం ఏదైతుందో దాన్ని ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి, ఆ టెక్నిక్స్కు ఉపయోగించాలి వాళ్ళు. అంటే వ్యక్తుల మీదనే ఆధారపడకుండా సాంకేతికత మీద కూడా ఆధారపడి దాన్ని పరిశోధన చేయాలి, కోర్టుకు రిపోర్ట్ సబ్మిట్ చేయాలి. ఇది కూడా ఒక మంచి పరిణామం. ఎందుకంటే మనుషులు ఒక్కొక్కసారి అబద్ధాలు ఆడవచ్చు, కానీ టెక్నాలజీ అబద్ధం ఆడకపోవచ్చు. ఇదొకటి ఉన్నది. అదేవిధంగా ఇప్పుడు వీడియో కాన్ఫరెన్సింగ్ ఇట్లాంటి పాతవే, వీటిని కూడా దీంట్లో రిటైన్ చేయడం జరిగింది.
సార్, ఇప్పుడు భారత్ అయిపోయింది
ఇది సాంకేతికతకు సంబంధించిన విషయం. ఇక రెండోది ఇంకొక మాట చెప్తా.
సార్.
నేర బాధితులకు సంబంధించి ఇన్ఫ్యాక్ట్ ఇది విక్టిమ్ సెంట్రిక్ అంటాం. ఎందుకంటే నేర బాధితుల వాళ్ళ మీద కేంద్రీకరించి చేసిన చట్టం ఇది. ఎందుకంటే ఇంతకుముందు ఒకవేళ ఏదైనా కేసు విత్డ్రా చేసుకోవాలంటే పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు ఆ నేర బాధితుల్ని వినకుండానే ఆయన అభిప్రాయం మీద వాళ్ళు విత్డ్రా చేసుకునే అవకాశం ఉండింది. ఇప్పుడు అట్లా కాదు, ఖచ్చితంగా ఆయన వినాలి. ఇప్పుడు నా మీద నేను ఒక కంప్లైంట్ చేశాను, నేను నేర బాధితుడిని అయితే ఆ కేసును పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు విత్డ్రా చేసుకోవడానికి లేదు, నన్ను విన్న తర్వాత విత్డ్రా చేసుకోవాలి. నాకు నా రిజర్వేషన్స్ నాకు ఉంటాయి దాంట్లో ఒకటి. రెండోది ఏంటంటే వీళ్ళకు 3 రకాల హక్కులను కల్పించారు. పార్టిసిపేటరీ రైట్స్ అంటే వాళ్ళు ఆ పరిశోధనలో లేకపోతే విచారణలో పాల్గొనే హక్కును ఈ నేర బాధితులకు కల్పించారు. 1. ఇంకొకటి ఏంటంటే రైట్ టు ఇన్ఫర్మేషన్. ఇంతకుముందే చెప్పాను నేను, 90 రోజుల వరకు నేర బాధితులకు సంబంధిత ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో సమాచారాన్ని పోలీస్ వాళ్ళు ఇవ్వాలి. అది ఎలక్ట్రానిక్ రూపంలో ఇవ్వచ్చు కావాలంటే, ఎఫ్ఐఆర్ కాపీ కావచ్చు, పోలీస్ రిపోర్ట్ కావచ్చు, ఇట్లాంటి వాటన్నిటిని కూడా ఫ్రీగా అందించాల్సిన అవసరం ఉన్నది. ఇది రెండోది. మూడోది కాంపెన్సేషన్, అంటే నష్టపరిహారం పొందే హక్కు కూడా నేర బాధితులకు కల్పించారు. అది ఇంతకుముందు ఉన్నదే, సెక్షన్ 357, 357A కింద ఉండింది సిఆర్పిసిలో, దీంట్లో కూడా పెట్టారు. అయితే దీంట్లో ఫర్ ఎగ్జాంపుల్ ట్రీట్మెంట్ కోసం అవసరమైన నష్టపరిహారం. ఇప్పుడు ఒక వ్యక్తిని ఎవరో పొడుస్తారు, ఇంకేదో చేస్తారు, వాళ్లకు గాయాలవుతాయి, ట్రీట్మెంట్ అవసరం పడుతుంది, మరి దాన్ని ఎవరు భరించాలి? అందుకోసం అని చెప్పి వాళ్ళకు అట్లాంటి పరిస్థితుల్లో కూడా నష్టపరిహారం పొందే హక్కునిచ్చినారు. దీంతో పాటు న్యాయ సహాయం పొందే హక్కు, మిగతా హక్కులను కూడా కల్పించారు. ఇది రెండో అంశం అండి. ఇవి ఇంకా ఇంకా చాలా ఉన్నాయి. నేను చెప్పినట్టు చాలా మ్యాక్సిమం నంబర్ ఆఫ్ చేంజెస్ ఈ మన bnss భారతీయ నాగరిక సురక్ష సంహితలో జరిగినాయి. ఇప్పుడు యాంటిసిపేటరీ బెయిల్ అన్నారు. ఇప్పుడు ముందస్తు బెయిల్ అంటాం. ముందస్తు బెయిల్ అనగానే దాంట్లో ఇంతకుముందు పబ్లిక్ ప్రాసిక్యూటర్ను గవర్నమెంట్ను వినాల్సిన అవసరం ఉండేది. ఇప్పుడు వీళ్ళు చెప్పినా చెప్పకున్నా కానీ పూర్తి విచక్షణ కోర్టులకే ఇచ్చేసినారు, ఇది జడ్జిలకే.
అంటే దీన్ని కొంతమంది క్రిటిసైజ్ చేస్తున్నారు. ఎందుకంటే ఇది మొత్తం అబ్సల్యూట్ డిస్క్రిషన్ ఇస్తే ఇది కొంచెం మిస్యూజ్ కావచ్చును, అప్పుడు మనం సమాజం పట్ల లేకపోతే దేశం పట్ల మరి వీళ్ళు వాళ్ళ అభిప్రాయాలు కూడా తెలుసుకోవాలి కదా అనేది ఒకటి ఉద్దేశం ఉన్నది. అదొకటి ఉన్నది. అదేవిధంగా ఇంకొక అంశం కూడా చెప్తాను. ఇప్పుడు for example, jail superintendent will become bail guardian. Jail superintendent will become bail guardian. ఇప్పుడు ఇంతకుముందు పెద్ద పెద్ద జడ్జిలు ఏం చెప్పారంటే, bail should be the rule, jail must be the exception. Arrest అయినప్పుడు బెయిల్ను సాధారణంగా అందరికి లభించాలి బెయిల్ అన్నది, కానీ జైలు అన్నది కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో మాత్రమే జైలుకు పంపాలనేది ఉంది.
సార్.
ఇప్పుడు ఎట్లా ఉందంటే, ఫస్ట్ టైం అఫెండర్ ఉన్నారనుకోండి, ఫస్ట్ టైం నేరస్తుడు ఉన్నాడు, అయితే ఆయన అరెస్ట్ అయ్యి జైల్లో ఉంటాడు. ఇప్పుడు దానికి ఒక 5 ఏళ్ళ ఇది ఉంటుంది, ఏంది మన శిక్షాకాలం ఉంటుంది అనుకోండి, పడే అవకాశం ఉంటుంది.
కాలపు.
దాంట్లో 1/3 1/3 వంతు శిక్ష అనుభవించిన తర్వాత వాళ్ళకు బెయిల్ ఇప్పించాల్సిన బాధ్యత ఆ జైలు సూపరింటెండెంట్ మీద ఉంటుంది. ఇప్పుడు జైలు సూపరింటెండెంట్ ఫైల్ చేయాలి, అంటే ఆయన ఒక బెయిల్ గార్డియన్ అవుతాడు అనమాట. అంటే దాని మీద వాళ్ళకు కొంచెం ఎక్కువ బాధ్యత అనేది ఇవ్వడం జరిగింది. పోలీస్ వాళ్ళకు కూడా కొన్ని పవర్స్ పెంచారు, జైల్ సూపరింటెండెంట్స్ మీద కొన్ని బాధ్యతలు కూడా పెంచారు. సో సాంకేతికతను పొందుపరిచారు, బాధితుల హక్కుల్ని కన్సాలిడేట్ చేసి ఇంకా స్ట్రెంగ్త్ బలోపేతం చేశారు. కొన్ని టైం ఇంటర్వెల్స్ను కూడా తగ్గించారు. ఫర్ ఎగ్జాంపుల్, టైం ఇంటర్వెల్స్ అన్నప్పుడు ఈ పరిశోధన చేసి ఛార్జ్ షీట్ ఫైల్ చేసిన తర్వాత ఎన్ని రోజుల లోపల ఈ విచారణ కంప్లీట్ చేయాలి, విచారణ అయిపోయిన తర్వాత ఎన్ని రోజుల లోపల జడ్జిమెంటు ఇవ్వాలి, ఇట్లాంటి విషయాల్లో కొన్ని ఈ ప్రస్ఫుటంగా కొన్ని టైం లైన్స్ పెట్టారు. 30 రోజులు, 60 రోజులు, 90 రోజులు. అంటే దీంట్లో ఏమవుతుందంటే సత్వర న్యాయం దొరికే అవకాశం ఉంటుంది నేను కరెక్ట్గా ఉపయోగించుకుంటే. కానీ దీంట్లో కూడా కొన్ని విమర్శలు ఉన్నాయి, అవి తర్వాత మనం వేరే దాంట్లో చూసుకోవచ్చు.
సార్, భారతీయ శిక్ష అభినయ్ 2023 భారతీయ సాక్ష్య చట్టం 1970 సంవత్సరం తీసుకొచ్చారు సార్. ఈ చట్టం యొక్క ప్రధాన ఉద్దేశాలు, నిబంధనలు ఏమిటి సార్?
ఇప్పుడు సాక్ష్యాలు లేకుండా ఇప్పుడు మనం ఏమంటాం, చట్టానికి కళ్ళు లేవు అనేది ఒక నానుడి.
నానుడిది.
అయితే మరి చట్టానికి కళ్ళు లేవు కానీ వాళ్ళకి సాక్ష్యం అవసరం ఉంది కదా. ఈ సాక్ష్యానికి సంబంధించి ఆయన సర్ జేమ్స్ స్టీఫెన్సన్ అంటే ఆయన రాశాడు ఈ చట్టాన్ని, ఎప్పుడో 1872లో అమల్లోకి వచ్చింది ఒరిజినల్గా ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్. ఇప్పుడు దీన్ని భారతీయ సాక్ష్య అధినియం అనే పేరుతోని ఈ రోజు నుంచి అమల్లోకి తీసుకురావడం జరిగింది. అయితే దీంట్లో చాలా మార్పులు ఏం జరగలేదు, పాతవే ఉన్నాయి. కానీ ఈ ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ ఏదైతుందో, ఇప్పుడు ఈ అన్నది ఒక మ్యాజిక్ వర్డ్ లాగా అయిపోయింది. ఈ అంటే ఎలక్ట్రానిక్. ఇప్పుడు ప్రతిదీ డాక్యుమెంట్ అంటే document includes electronic document, record అంటే ఎలక్ట్రానిక్ రికార్డ్.
ఇప్పుడు అదేవిధంగా అంటే మనం మామూలుగా ఏదైతే సాక్ష్యం ఉంటుందో అదేవిధంగా ఎలక్ట్రానిక్ సాక్ష్యం ఏదైతే ఉంటుందో ఈ రెండుటిని సమానంగా చూసే ప్రక్రియ ఈ భారతీయ సాక్ష్య అధినియం ద్వారా జరిగింది. అది చాలా ఇంపార్టెంట్ విషయం. అంటే దానిలో ఎక్స్పర్ట్ ఎవిడెన్సులు అంటే మన మామూలుగా ఏంటంటే ఇంతకుముందు సెక్షన్ 45 ఉండేది. దాని ప్రకారం ఏంటంటే ఏదన్నా ఒక రంగానికి సంబంధించిన నిష్ణాతులు ఉన్నారనుకోండి, వాళ్ళ ఎవిడెన్స్ను మన పరిగణలోకి తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అకౌంటింగ్ ఉంటుంది, ఏదో పెద్ద ఫైనాన్షియల్ ఫ్రాడ్ అయింది, ఒక పెద్ద చార్టెడ్ అకౌంటెంట్ ఉంటాడు, చాలా పేరుగాంచిన ఆయన. ఇప్పుడు ఆయన సాక్ష్యం అనేది దాంట్లో చాలా రిలవెంట్ అవుతుంది.
పొందుపరుస్తారు
ఇట్లాంటి దాన్ని చేశారు. రెండో కార్యక్రమం ఏంటంటే ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ని అడ్మిసిబిలిటీ అంటాం మనం, అంటే దాన్ని దాంట్లో యాక్సెప్ట్ చేయడం అంటే అంగీకరించడం. ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ని, ఎలక్ట్రానిక్ సాక్ష్యాన్ని మిగతా సాక్ష్యాలని ఏ విధంగా మనం అంగీకరిస్తున్నామో న్యాయస్థానాలు కూడా అదే సాక్ష్యాన్ని మనము అంగీకరించేలాగా చేస్తున్నాయి. ఇప్పుడు ఇంతకుముందు ఎట్లా ఉండేది, మీరు మొబైల్ ఫోన్లో రికార్డ్ చేస్తే అసలు అది సాక్ష్యం కింద అంగీకరించబడుతుందా లేదా అన్న దగ్గర క్వశ్చన్ మార్కులు ఉండేవి. ఇప్పుడు అట్లాంటివి ఏం లేవు. మొబైల్ ఫోన్లో కూడా రికార్డ్ చేసుకోవచ్చును. అసలు ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు సర్చ్, సీజరు, మామూలుగా ఏంటంటే మనము సెర్చ్ చేస్తూ ఉంటాం, పోలీస్ వాళ్లకు సెర్చ్ చేసే అధికారం ఉంటుంది కదా, వాళ్ళు సెర్చ్ చేస్తున్నప్పుడు మొబైల్ ఫోన్తో కూడా వాళ్ళు రికార్డ్ చేసుకోవచ్చు. సీజర్ ఏమైనా వస్తువులు ఉంటాయి, ఇప్పుడు మొన్న మనం ఎలక్షన్లు జరిగినాయి, మన వెహికల్ని ఆపి పోలీస్ వాళ్ళు చూసినారు, వాళ్ళందరూ రికార్డ్ చేసినారు కదా, అదొక ఎవిడెన్స్ కింద వస్తుంది అనమాట. ఇట్లాంటి డెవలప్మెంట్స్ చాలా చేసినారు భారతీయ సాక్ష్య అధినియం ద్వారా. అంటే దీంట్లో ఇన్ఫర్మేషన్ అండ్ కమ్యూనికేషన్ టెక్నాలజీని పూర్తిగా ఉపయోగించుకునే అవకాశాన్ని ఇచ్చారు. ఇప్పుడు అన్ని ప్రైమరీ ఎవిడెన్స్ కింద పెట్టారు. అంటే ఇది ప్రధాన సాక్ష్యం. ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ ఏదైతుందో, ఎలక్ట్రానిక్ సాక్ష్యం ఏదైతుందో దాన్ని మామూలు దాంతో పాటుగా ప్రధాన సాక్ష్యం, ప్రైమరీ ఎవిడెన్స్ అంటాం, సెకండరీ ఎవిడెన్స్ కాదు. అంటే దాన్ని మళ్ళీ నిరూపించడానికి వేరే అవసరం లేదు. ఎలక్ట్రానిక్ సాక్ష్యం ఆధారంగా కూడా శిక్షలు వేయొచ్చు, లేకపోతే తీర్పులను ఇవ్వచ్చు. ఇది సారాంశం అండి.
సార్. ప్రధానంగా సార్.